వంగింది జాలిగానే ఆలోచించా ఈ అవమానం దారుణ నేను సహించలేను మానమే ధనంగా బ్రతుకుతున్న ఒక నిఖార్సైన మగ అమ్మ ఓ కులట మెయిన్ రోడ్డు మీద అది అందరు ముందు అందులోను నీ పెళ్ళ ముందు ఒక్కటి అంటే ఇంకెందుకు నువ్వు బతకటం నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా మావా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా మావా ఆగు ఇవాళ అసలు టైం బాగాలేదు రేపు శుక్రవారం మార్నింగ్ నైన్ టు నైన్ థర్టీ పరమ దరిద్రంగా ఉంది అప్పుడు పోదు కానీ అంటే నిండు నూరేళ్ళ నా జీవితానికి నలభై ఏళ్ళకే శుభం కార్డు చేస్తారా మీరు అసలు మిత్రులేనా ఊరుకో మామా ఏదో ముచ్చట పడి కొట్టిందే అనుకో ఆ మాత్రానికి చచ్చిపోవాలా ఏ తల్లుడు మామూలుగా కొట్టింది కాబట్టి సరిపోయింది అదే పడుక పెట్టి మీద కూర్చుంటే చచ్చిపోయి ఉండేవాడి లాగిపెట్టి నువ్వు కూడా ఒకటి చేయకాల్సింది ఎవరు నేనా ఊరుకోరా అది అసలు ఎలా ఉంది అనుకున్న ఆడ మైక్ టైసన్ ఉంది అది ఇచ్చిన పంచి కళ్ళు బయలుగా మీకు తెలుసా ఇప్పుడు నువ్వు కొట్టే పంచికి ప్యాంట్ ఆ రాక్షసి కళ్ళు బయలు కమ్మాలి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి శవాశల్డు ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండ్ అనిపించావు నేనేం చేయాలి చెప్పు నిన్ను పది మందిలో కొట్టిన ఆడది జీవితంలో ఇంకెప్పుడు తలెత్తుకోవడానికి వీల్లేదు నువ్వు వెంటనే వెళ్ళి దాని శీలాన్ని లాక్కొచ్చాయి ఊరుగా బా శీలం అంటే ఆరేసిన చీరనుకున్నావు మోలేసిన చీపిరనుకున్నావు సట్టుకుని సంకలు అట్టుకొచ్చేయడానికి అది కష్టం కానీ ఇంకొక ఐడియా చెప్పు అంటే ఏంట్రా మా రాంబాబు గారికి అంత కెపాసిటీ లేదని లేకపోతే రేప్ చేసే మ్యాటర్ లేదని వాడు నికార్సిన ఫుల్ బాటిల్ రాయ్ రాంబాబు ఆ నువ్వు వెంటనే వెళ్ళి ఆ శ్రీకన్న శీలంతో ఆడుకో అవసరం అయితే మేము కూడా హెల్ప్ చేస్తాం థ్యాంక్స్ ఆ మీరు కోఆపరేట్ చేస్తానంటే నేను వెళ్ళి దాన్ని రేప్ చేసి ఆ రేప్ మన పురుష జాతికి నేను అంకితం చేస్తా ఏం చేస్తాడ ఏంటో ఎలా ఏంటి మామా పిచ్చి మహవేశం చూస్తావు దూకు ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి మంచి నిద్రలో ఉంది నిద్ర లేచేసరికి రెచ్చిపో ఏ కయ్యానికైనా బియ్యానికైనా సమవుజ్జీ కావాలి మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు టూ సైడ్స్ ఉంటేనే రంజక్కు వెళ్తా దూకుతా మీరు ఇక్కడే ఉండండి రా లే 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 శ్రీకన్య లేస్తావా లేపమంటావా నువ్వు లేస్తావా నన్ను లే పొమంటావా ఏంటి టైం లో వచ్చావు నిన్ను రేపు చెట్టడానికి కూర్చోవు నేపా ఎస్ వాళ్ళు వెళ్ళిపోయినా సరే నేను నిన్ను రేప్ చేసి తీరుతాను రేపా ఆ నన్నా ఆ నేను ఆరాను ఆగితే నాకు తెలుసండి నేను ఆగను ఆగను నేను ఆగరా నేను గట్టిగా తొడగొట్టానంటే ఆ చప్పుడుకి గుండా తెలుసు నా ప్రాణం పోయినా సరే నిన్ను రేపు చేసి తిరుతాను మగ చేతికి అంకితం చేస్తా ఎవరు చెప్పుడు నా మంగళసూత్రం గట్టిది లేకపోతే ఈయన రాత్రే గుడుకుమనేవ అయ్యో రోడ్లో కొమ్మైన పచ్చళ్ళే అలా అయిపోయారు ఏంటండి అదే నాకు అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు ఆరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు చెప్పండి రాంబాబు గారు అసలు ఏం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా అక్క ఉండక నేను వెళ్లి టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్ను సంసారానికి పనికి రాకుండా చేస్తాండి చూడండి కాలు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా డైరెక్ట్గా ఉంది కొట్టింది ఎవరో కాని దెబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ గా కొట్టారు ఉండు కొంచెం సరి చేయక మా ఆయన్ని ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా ప్రేమ పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో ఆ అకా ఏం చెప్పావ అకా నువ్వు ఈ కాలనికి రానివి నా మాంగల్యాని కాపాడావు చాలా థాంక్స్ అకా వెళ్స్తానమ్మా సరేనకా నేను ఐల్ కడిచేస్తానరా ఊర్కో మామా అద్దె తీసుకోకుండా ఫ్రీగా ఇల్లు ఇచ్చే శ్రీకన్య ఓనర్ ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా శ్రీకన్య ఖాళీ చేస్తాననేది చాలా ఊరికే బాబాయ్ రేపు ఎవరిసైనా మాత్రం కాలని ఖాళీ చేయాలా మళ్ళీ మళ్ళీ ట్రై చేయ గజనీ మహమ్మద్ లాగా చాలా ఊరికే మీరు చెప్పిన వాటిని పిచ్చేదోలాగా పుల్లెట్లో తలగా పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నాం ఏంటి ఇప్పుడు సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్ లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేసావు నిద్రపోయే పులిని బయటికి లాక్కొచ్చావు ఆ సిచ్యుయేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా కరెక్ట్ అల్లుడు నేను తీసుకున్న కరెక్ట్ నేను ఈ కాలనీ వదిలిపెట్టి పారిపోతా ఇంత సడన్ గా కాలనీ ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకన్ని ఖాళీ చేయించాలి అది కుదురుద్ది ఆ కాలనీ నువ్వు కొంటి కాలనీ కొంటమా అద్దె కట్టడానికి టికానా లేదు కాలనీ ఎలా కొంటనల్లుడు ఏ అదృష్ట అదృష్టదేవత ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిస్తే తప్ప బాబాయ్ అక్కడే మేడం గారు మీకేమవుతారు ఎవరు నాకు తెలియదండి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడి ఉంటే నేనే రక్షించి తీసుకొచ్చాను యు ఆర్ గ్రేట్ ఎందుకేవరో తెలుసా వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు జెకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొప్రైటర్ పేరు సుందరీదేవి ఎక్స్‌క్యూజ్ మీ మేడం కరోస్ ప్రోలక్ వచ్చారు యా పిలుతనేండి మేడం ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు పూసలుపే మున్నది ఈ బకాయర సంధి నీకిస్తే ఆనందంగా ఉంటది అరుడు రా రావా రావా వానికొహటెక్వా మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయకపోతే ఇలా యా యా పైగా డబ్బున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు సాయం చేస్తే శాతం అంతే కదా అబ్బా ఇల్లు పెద్దదే ఖర్చు ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా మేడం గారు డబ్బు ఎంత కావాలని అడిగితే సమానంగా పంచుకోవాలా ముందే చెప్తున్నా ఇది చాలా అన్యాయం అసలు కాపాడింది నేను ఓకే తల్లి బిడ్డ అన్యాయం ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా అలా అన్నోబావు మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తా అని ఫోన్ చేశారు మేడం హలో రండి కూర్చోండి ఎలా ఉన్నారు అండి ఐ ఐఎమ్ ఫైన్ ఏం తీసుకుంటా ఎంత ఇచ్చినా తీసుకుంటామండి జిమ్ హెల్త్ ఏంటి ఆలోచిస్తున్నారు అంటే మీ వారు మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు అవును నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు ప్రతి వాళ్ళు నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి వరకు దొరకలేదు అంతేలేండి మీలాంటి అందగత్తికి మొగుడు దొరకడం అంత తేలిక కాదు అందులో మేడం మనసు చాలా సున్నితమైంది చిన్న విషయాన్ని కూడా బాగా అర్థం నా దృష్టిలో భార్య భర్తలంటే సీతారాములు వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉన్నాడు అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళ ఆదర్శ దంపతులు నా దృష్టిలో భార్య అంటే మగోళ్ళు సగం ఆవిడికి తలొప్పిస్తే మనం అమృతాంజనం రాసుకోవాలి ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి ఆవిడికి ఎక్కడైనా కాల్తే మనం వర్ణాలు రాసుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ గర్భిణి అయితే మనం ప్రసవించాలి నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి ఆవిడిని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజు కర్పూర హారతలు ఇవ్వాలండి అదండి నాకు భార్యపై ఉన్న ఒపీనియన్ వెరీ గుడ్ చాలా గొప్పగా చెప్పారు ఈ రోజు నుంచి మీ నాకు గుడ్ ఫ్రై చాలా థ్యాంక్స్ అండి ఇస్తే వెళ్ళిపోతాం అవును మీ ముగ్గురులో ఎవరికైనా పెళ్ళైందా వీళ్ళిద్దరికీ కాలేదంటే నాకెలా అవుతుంది నాకు మేడం మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు మీ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను మీ ముక్కుల్లో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అయితే మా రాంబాబుని పెళ్లి చేసుకోండి మేడం మా చంద్రాన్ని చేసుకోండి అలా కాదులేండి వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చేసుకోండి ఆహా చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది మీ ముక్కులు నాకు చాలా బాగా నచ్చారు ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను అర్థమైంది కదా ఇక్కడ నుంచి మీ బిహేవియర్ మీద ఉంచుతాను నాకు నచ్చిన వాళ్ళకి మంచి మార్కులు కూడా వేస్తాను ఏమీ నటనలు మీ నటన సినిమా వాళ్ళు చూస్తే మీ ఇద్దరికే ఆస్కారేంటి నీకు పెళ్ళి అవ్వలేదా అవును మాత్రం ఏంటి రీసెంట్ గానే కదా పెళ్ళైంది నీకు నీకు పెళ్ళి పెళ్ళవలేదా అంత ఆశ్చర్తులు కూడా నేను రాంబాబు అనుకుంటున్నా రే అనుకుంటారా నాకేం భయం లేదు నేనే ఆ శ్రీకన్య శ్రీకన్యని కొంటాను దాని పగ తెచ్చుకుంటాను అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా నా కేమరా మీద నాకు అంత వద్దమ్మా ఎందుకంటే ముందు అసలు మన ముగ్గురికి పెళ్లి విషయం దొంగల్లాగా ఒకడికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను చెప్తా ఇది చెప్పచ్చు కదా ఇలా గొడవలు వస్తాయనే మనం మర్యాదగా జెంటల్ మేన్ అగ్రిమెంట్ సుందరి ముగ్గురులో ఒకడనే పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి అజాని డౌట్ ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఎలా సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికి చిరొక కోటి రూపాయలు ఇవ్వాలి ఓకే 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 పిచ్చిన కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి మొగుడైపోవాలనుకుంటున్నారా సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ మీ ఇద్దరిలోకి కుర్రాన్ని ఉత్సాహవంతుని సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరిని లూప్ లైన్ లోకి లాగి ఆమె ఆస్తికి వారసు కాకపోతే నా పేరు చంద్రం కాదురా హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో అసలు ఈ పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు పెళ్లి చేస్తారా జుట్టు ఊడింది తక్కువ అంచనా వేస్తున్నారేమో ఎప్పుడు అలా అనుకోవద్దు సుందరిని పెళ్లి చేసుకుంటాను ఆ కాలనీకి ఓనర్ అవుతా ఛాలెంజ్